శ్రీమాత్రే నమః. మరో వారం రోజుల్లో కీలక మార్పులు. ఈ మూడు రాశుల వారికి అదృష్టం. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహాన్ని సాత్విక గ్రహంగా పరిగణిస్తారు. దీనితో పాటు బృహస్పతి గ్రహం ఐశ్వర్యం, కీర్తి, ఆధ్యాత్మికత, జ్యోతిష్యం, గురువు, శ్రేయస్సు, జ్ఞానం మరియు విద్యా ప్రదాత. అందువల్ల బృహస్పతి గ్రహ గమనంలో మార్పు వచ్చినప్పుడల్లా దాని ప్రభావం మానవ జీవితం పైన, భూమిపైన కనిపిస్తుంది. సెప్టెంబర్ 4న బృహస్పతి గ్రహం తిరోగమనం చేయబోతోందని, దీని కారణంగా మూడు రాశి చక్రాల వ్యక్తులకు డబ్బును మరియు వృత్తి వ్యాపారంలో పురోగతిని పొందవచ్చని, అలాగే వారి ప్రతి కోరిక నెరవేరుతుందని సూచిస్తోంది. ఈ మూడు రాశుల వారెవరో మరి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు మీ పని మరియు వృత్తి రంగంలో వృద్ధిని పొందవచ్చు. కుటుంబంలో పరస్పర సామరస్యం పెరుగుతుంది. అలాగే నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు అందవచ్చు. వ్యాపారులు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మీరు ఈ సమయంలో కోర్టు కేసులలో విజయం పొందవచ్చు. మీ ధనాభివృద్ధికి ఎలాంటి అడ్డంకులు ఉండవు. రెండవది simha rashi. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు ప్రారంభించబోయే ఏ పనిలోనైనా సరే ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు విజయం అందుతుంది. ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగం పొందవచ్చు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు అందుతాయి. వ్యాపారం కారణంగా మంచి ధనలాభాలు అందుతాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలను కూడా అందుకుంటారు. ఈ సమయంలో మీకు అన్నింటా ఖచ్చితంగా విజయాలు అందుతాయి. మూడవది మీనరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు ఆకస్మిక ధనాన్ని పొందవచ్చు. మీకు ధనాభివృద్ధి వనరులు పుష్కలంగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదలని కూడా చూస్తారు. ఉద్యోగస్తులకు మంచి ఇంక్రిమెంట్లు, ఉన్నత పదవులు అందుతాయి. వ్యాపారులకు మంచి లాభాలు అందుతాయి. మీ కెరియర్లో పురోగభివృద్ధి ఉంటుంది.